హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఈ పండక్కి అథెంటిక్గా ట్రెడిషనల్గా ఏమన్నా ట్రై చేయాలంటే ఈ పులగాన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మా అమ్మమ్మ స్పెషల్ రెసిపీ ఈ pulagam. మరి ఇంత స్పెషల్ వంటని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంక ఈ pulagam కోసం ఫస్ట్ బియ్యాన్ని పెసరపప్పుని కలిపి శుభ్రంగా కడిగి మళ్ళీ అవి మునిగేంత నీళ్లు పోసుకుని పక్కన పెట్టుకోండి. ఇదేమంత ఎక్కువసేపు నానక్కర్లేదు. మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకుని తాలింపు వేసుకునేంతసేపు నానితే చాలు. ఇప్పుడు పాన్లో కానీ కుక్కర్లో కానీ నెయ్యి వేడి చేసుకుని ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపట్లాడాక అల్లం ముక్కలు వేసి వాటిని కొద్దిగా వేగనివ్వాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు ఉల్లిపాయ చీలికల్ని వేసుకోండి. దీనిలోనే ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెడితే ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి. అప్పుడు మనం కడిగి పెట్టాం కదా బియ్యం పెసరపప్పు, దాన్ని నీళ్ళని వంచేసి వేసుకోవాలి. నేను రెండున్నర కప్పులు తీసుకున్నాను బియ్యం పెసరపప్పు కలిపి, కాబట్టి ఐదు కప్పులు నీళ్ళను పోసుకున్నా. తర్వాత దీనిలోనే పచ్చి కొబ్బరి తురుమును వేసి కలిపి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు కావాలంటే కొంచెం మిరియాలను కూడా వేసుకోవచ్చు. ఇది విడిగా పాన్లో వండుతున్నాను కాబట్టి రెండున్నర కప్పులకి ఐదు కప్పులు నీళ్లు పోసుకున్నాను. అదే కుక్కర్లో అయితే నేను మూడున్నర కప్పులు నీళ్లు పోసేసి రెండు విజిల్స్ రానిస్తాను, అంతే సరిపోతుంది. అన్నం ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. మేము మా ఇంట్లో ట్రెడిషనల్గా అయితే బెల్లాన్ని తురుముకుని ఆ బెల్లాన్ని బాగా నెయ్యిని ఇందులో వేసి కలుపుకుని తింటాం, సూపర్గా ఉంటుంది. లేదంటే మీరు టమాటో చట్నీ, కొబ్బరి చట్నీ, సాంబార్ దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది pulagam? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దే.